భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
బీసీలకు 42% రిజర్వేషన్ని 9వ షెడ్యూల్లో చేర్చాలి. బహుజన్ సమాజ్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు కురుమెల్ల శంకర్ డిమాండ్. బుధవారం నాడు పత్రికా ప్రకటన ద్వారా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఈ వర్షాకాలం పార్లమెంట్ సమావేశాలలో 42% బీసీ బిల్లును ఆమోదించి 9వ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచందర్రావు వాక్యాలను ఖండిస్తూ బీసీ ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలి అని వారు కోరారు. బీసీ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టాలని, మహిళా రిజర్వేషన్లలో బీసీ కోటను అమలు చేయాలని, మండల్ సిఫార్సులను వెంటనే అమలు చేయాలని, చట్టసభల్లో, విద్య, ఉద్యోగంలలో బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని, 50% నిధులతో బీసీ సబ్ ప్లాన్ను దేశవ్యాప్తంగా అమలు చేయాలని, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రస్తుతం కొనసాగుతున్న వర్షాకాలపు పార్లమెంటు సమావేశాలలో తెలంగాణ బీజేపీ ఎంపీలు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి బిల్లును ఆమోదించే విధంగా బాధ్యత తీసుకోవాలని, లేనిపక్షంలో తెలంగాణ బీసీ దోషులుగా మిగిలిపోతారని జోష్యం చెప్పారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేసేటప్పుడు లేని న్యాయం నిపుణుల సలహాలు ఇప్పుడు ఎందుకు అవసరమని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.